మీరేమంటున్నారంటే అభివృద్ధి దిశగా హైదరాబాద్ లేదా అభివృద్ధి చేసే దిశగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది అనే అంశానికి సంబంధించి మనం చర్చించుకుంటున్నాం. సరే, బాగుంది. ఇవాళ రైతులందరూ దేనికోసం మెరుపు ధర్నా చేసిళ్ళు? రైతులందరూ కూడా రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నడి గడ్డ మీద రోడ్లపై ఎక్కడికెక్కడ నిరసన కార్యక్రమాలు ఎందుకు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది? ప్రభుత్వం మీద పూర్తి స్థాయిలో నిరసనకు దిగాల్సిన అవసరం ఏమొచ్చింది? భూ నిర్వాసితులు భూములు కొనిపోతే తిరిగి భూములను ఇచ్చే ప్రక్రియ ప్రభుత్వం చేపట్టాలి. 2013 భూసేకరణ చట్టం ప్రకారం పూర్తి స్థాయిలో పనిచేయాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. కానీ ఈ రైతులు చేసిన దాంట్లో మీరు విస్తుపోయే నిజాలు కనబడతాయి. ఎందుకంటే ఇక్కడ హెచ్ఎండిఏ కమిషనర్ కార్యాలయం ఎదుట మెరుపు ధర్నా చేస్తున్న ట్రిపుల్ ఆర్ బాధిత రైతులు అంటున్నారు కదా. ఏదైతే ట్రిపుల్ ఆర్కు సంబంధించి రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించి అలైన్మెంట్ మార్పు చేసిల్లండి. ఈ అలైన్మెంట్ మార్పు దేనికోసం చేసిలో తెలుసా? ఇగో ఇక్కడ చాలా స్పష్టంగా ఉన్నది, మీరే చూడరు కాదంటే.